6 గ్యారంటీల అమలు లేదు, 420 హామీలు ఏది లేదు. ప్రజలను హింసించే పాలన నడుస్తుంది ఈ రాష్ట్రంలో. ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి హన్మకొండ పర్యటన పెట్టుకొని కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవానికి వస్తున్నాడో సందర్భంగా టీఆర్ఎస్వి విద్యార్థి నాయకులందరినీ అర్ధరాత్రి అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. అంటే విద్యార్థుల సమస్యల గురించి అడిగితే అరెస్టు చేస్తావా, అభ్యర్థిస్తే అరెస్ట్ చేస్తావా, అభిప్రాయాలు చెప్తే అరెస్ట్ చేస్తావా, సమస్య పరిష్కారం చెప్పమంటే అరెస్టులు చేస్తావా? నువ్వు ఇదెక్కడి ప్రజాపాలన? ఇది ప్రజలను హింసించే పాలన నడుస్తుంది. వాస్తవంగా కాళోజీ కళాక్షేత్రానికి సంబంధించి కాళోజీ ఆశయాలను ముందుకు తీసుకుపోయింది కేసీఆర్ గారు. కాళోజీ సంబంధించిన ఆకాంక్షను తెలంగాణ రాష్ట్ర సాధన ముందు తీసుకుపోయింది కేసీఆర్ గారు. కానీ ఈయన ఉద్యమకారులను తుపాకులు పెట్టి బెదిరించినటువంటి వ్యక్తి ఇలా కాళోజీ కళాక్షేత్రాన్ని ఓపెన్ చేస్తాడు. అంటే ఇలా కాళోజీ గారి ఆత్మ కూడా క్షోభిస్తూ ఉన్నది. ఎందుకంటే ఏదైతే నా కోసం 3 ఎకరాల భూమిని కేటాయించి 100% నిధులు కేటాయించి 95% పైన పనులు పూర్తి చేసి ఏదైతే నా కోసం కేసీఆర్ గారు చేసిల్లో ఆయన ఓపెన్ చేయాల్సిన ఒక ఉద్యమకారుడు ఓపెన్ చేయాల్సిన కాళోజీ కళాక్షేత్రాన్ని ఇవాళ ఒక ఉద్యమ ద్రోహి, ఉద్యమకారుల మీద గన్ను పెట్టినటువంటి ఉద్యమ ద్రోహి ఓపెన్ చేస్తాడని చెప్పి అందరూ బాధపడతా ఉన్నారు, ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏదో ఒక చిన్న ఉద్యమకారునికైనా, ఏదో చిన్న కార్యకర్తకైనా, ఉద్యమానికి సంబంధించిన కార్యకర్తతోటైనా కాళోజీ కళాక్షేత్రాన్ని ఓపెన్ చేస్తే బాగుండేది అనేది ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఇవాళ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులను, ప్రజలను, కాళోజీ మిత్రమండలి సభ్యులను, మన గిరిజన బిడ్డలను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్వి నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. బీజేపీ నాయకులను ఒక్కరినైనా అరెస్ట్ చేసిల్లా? బీజేపీ కార్యకర్తలను ఎవరినైనా అరెస్ట్ చేసిల్లా? బీజేపీ వాళ్ళు అడ్డుకుంటామని చెప్పి ప్రజల పక్షాన్ని ఎవరన్నా స్టేట్మెంట్ ఇచ్చిల్లా? ఎందుకంటే బడాబాయ్ చోటాబాయ్ లెక్క వాళ్ళంతా అంతర్గతంగా ఒక్కటే. ఇలా ఉన్నది ప్రజల పక్షాన, ప్రతిపక్ష హోదాతోటి ప్రజల పక్షాన ఉన్నది కేవలం బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్న విద్యార్థి విభాగం మాదే. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాం, మీరు రాబోయే రోజుల్లో విద్యార్థుల సమస్యలు కానీ ఇటు ప్రజల సమస్యల మీద సమీక్ష నిర్వహించి ప్రాపర్గా చేయకపోతే మేము భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ ప్రకటించి నిన్ను గద్దె దించే వరకు పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
సో మొత్తానికి రైతాంగం కావచ్చు, లేదంటే మహిళలు కావచ్చు, మహిళలకు 2500 సంబంధించిన దీనికి సంబంధించిన మొత్తానికి హారతి పడతా ఉన్నారు, అందరు సంతోషాలతో ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నారు రేవంత్ రెడ్డి.
వాస్తవంగా ఇవాళ ఆయన ఇందిరా మహిళా శక్తి అని మీటింగ్ పెట్టిండు. ఇందిరా మహిళా శక్తి అంటే నువ్వు ప్రతి మహిళకు నెలకు 2500 ఇస్తా అన్నావు. 11 నెలలు గడిచింది, నువ్వు ఇచ్చినావా ఇప్పటి వరకు? ఒక్క మహిళకు కూడా నువ్వు ఏమి ఇవ్వలే. అదేవిధంగా తులం బంగారం మహిళలకు పెళ్లి చేసుకోండి, 2 నెలలు మీరు నేను వచ్చినాక ఇస్తే ఒక నెల రోజులు పెళ్లి వాయిదా వేసుకోండి అన్నావు. పెళ్ళిళ్ళు అయినా ఇప్పటి వరకు 10,000 పెళ్ళిళ్ళ పైన అయినాయి. 10,000 మందికి నువ్వు తులం తులం బంగారం చొప్పున ఇచ్చినావా? తులం ఐరన్ కూడా ఇయ్యలే నువ్వు. అంటే ఏం లేదు, దొంగ మాటలు చెప్పి ప్రజలను నయవంచన చేసి ప్రజలను అబద్ధ కూపిలో ముంచి పరిపాలన వచ్చిండు. ఏం లేదు, డబ్బులు తీసుకుపోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, కుర్చీ కాపాడుకోవాలి అనేది వాళ్ళ ఒకటి ఆకాంక్ష ఉన్నది తప్ప ప్రజల సమస్యల మీద కానీ ప్రజల కోసం కానీ ఆలోచన చేద్దామని ఏ మినిస్టర్ కానీ ఏ ఎమ్మెల్యేలకు కానీ రేవంత్ రెడ్డి గారి కానీ లేదు. వాస్తవంగా
సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. సో ఎట్లా చూస్తారు దీన్ని?
బీఆర్ఎస్ని భూస్థాపితం చేసే అంత మొగని నువ్వు కాదయ్యా. 11 నెలలనే నువ్వు 10 సంవత్సరాల కంటే ఎక్కువ వ్యతిరేకతను మూటగట్టుకున్నావు నువ్వు. ఇవాళ ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా 100 సీట్లతోటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. నువ్వు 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 బొందబెట్టే అంత మొగని కాదు, నీ చిట్టా అంతా బయటకు వస్తుంది. ప్రజల వ్యతిరేకతకు నువ్వు ఏం చేయాలనో తెలియక ఇవాళ అయోమయంలో నువ్వు ఏది పడితే అది పిచ్చి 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 మాట్లాడుతున్నావు. దయచేసి నువ్వు ఏదైనా వీలు ఉంటే ఇవాళ సాయంత్రం రేపో పోయి దవాఖానలో టెస్ట్ చేయించుకొని మైండ్ ఖరాబ్ అయింది నీకు, సైకోగా నువ్వేం మాట్లాడుతున్నావో వ్యతిరేకత వచ్చి ఆడ గిరిజనుల మీద దాడి చేస్తే ఈ దేశంలో ఇప్పటి వరకు గిరిజనుల మీద దారుణంగా దాడి చేసి ఆడోళ్ళ మీద చేతులు వేస్తూ ఉన్నారు. ఇవాళ దాడులు గిరిజన మహిళల మీద చేతులు వేస్తూ ఉంటే బీజేపీ పార్టీ ఎందుకు ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి అడ్డుకునే ప్రయత్నం ఇక్కడ చేయలేదు? అంటే మీరు ఒక్కటే ఏదో బయటికి ఏదో ప్రెస్ మీట్లలో రెండు మాటలు మాట్లాడు తప్ప ఖచ్చితంగా ప్రజల పక్షాన కానీ గిరిజనుల పక్షాన కానీ వాళ్ళ భూముల పక్షాన కానీ మీరు పోరాటం చేస్తలేరు. ఏదో ఫోటోల కోసం పోయి ఫోటో మంచిగా వచ్చింది అనగానే వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి దయచేసి బీజేపీ నాయకులారా, మీకు కూడా ఈ రాష్ట్రంలో మిమ్మల్ని కూడా బొందబెట్టే పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
గత 11 నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పేరుతోని కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో పాలన కొనసాగిస్తూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేధావులు, విద్యావంతులు, ఉద్యమకారులు అందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజాపాలన పేరుతోని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము మరి నిర్బంధ పాలన ఇలా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగిస్తూ ఉంది. మరి కంచెల పాలన లేనటువంటి రాష్ట్రాన్ని పాలిస్తామని చెప్పినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము మరి నేడు ఏం చేస్తుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు వరంగల్ జిల్లా పర్యటన వస్తున్న సందర్భంలో మరి అనేక మంది అయినటువంటి ఇలా గిరిజనులు కానీ, రైతులను కానీ, విద్యార్థులను కానీ తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి ఉద్యమకారుని అరెస్ట్ చేసి నీ యొక్క పర్యటన విజయవంతం చేయాలని చూస్తూ ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, ఈ 11 నెలల్లో ఏం సాధించడమని విజయోత్సవ సభ చేస్తూ ఉన్నావు. దాదాపుగా 421 హామీలు, 20 హామీలు ఇచ్చినావు. మరి ఇలా సంపూర్ణంగా ఏమైనా హామీలు అమలు చేసినామని మేము అడుగుతాం. ఇలా తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి ఉద్యమకారులకు అనేక హామీలు ఇచ్చినావు. మరి తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు 25,000 పింఛన్తో పాటుగా ప్రభుత్వ ఉద్యోగం ఇస్తా అన్నావు. మరి ఉద్యమకారులకు 250 గజాల ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నావు. మరి ఇప్పటివరకు ఏమైనా కార్యాచరణ ప్రారంభించినవా? ఈరోజు నీ క్యాబినెట్లో ఇంకా 6 మంత్రి పదవులు భర్తీ చేసుకున్న నువ్వు మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యోగాలు భర్తీ చేసినావు అని చెప్పుకుంటారు. సిగ్గుండాలి. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వము ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఇవాళ అవే నోటిఫికేషన్లకు మీరు నియామక పత్రాలు ఇస్తారు తప్ప మీరు కొత్తగా ఇచ్చినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ లేవని చెప్పేసి మేము నిరుద్యోగ యువకులుగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏదో కంపెనీలు పెడతామని పేరుతోని బడా బాబులకు భూములు కట్టబెట్టే విధంగా ఈరోజు మా దళితులలో మా గిరిజనుల భూమిని లాక్కొని మా దళితుల మీద గిరిజనుల మీద దాడి చేస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ అనేకమైనటువంటి డిక్లరేషన్ మీరు ఇచ్చారు. కామారెడ్డిలో బీసీలు డిక్లేర్ ఇచ్చారు, బీసీలకు ఏమైనా న్యాయం చేశారా? అదేవిధంగా చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇచ్చారు. ఈరోజు ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి ఏమన్నా ప్రత్యేకమైనటువంటి పథకాలు ప్రవేశపెట్టారా? అది లేదు. ఇవాళ రైతుల్ని కూడా ముంచారు. ఆనాడు కేసీఆర్ గారు రైతు బంధు పేరుతోని ప్రతి రైతుకు ఎకరానికి 5,000 చొప్పున, సంవత్సరానికి ఎకరానికి 10,000 చొప్పున ఇస్తే మీరు 7,500 రూపాయలు ఇస్తా అని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈరోజు రైతు బంధు ఎగ్గొట్టినటువంటి చరిత్ర ఇది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో kalojikalakshthrem పేరుతోని ఆనాడు కేసీఆర్ గారు బ్రహ్మాండంగా కళాకారులకు ఒక కళాభవనం ఉండాలని రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో ఏదైతే నిర్మాణం చేశారో ఆ నిర్మాణాన్ని 90% ఆనాడు కేసీఆర్ ప్రభుత్వమే ఇలా నిర్మాణం చేపట్టింది. మళ్ళీ అలాంటి కాళోజీ కళాక్షేత్రాన్ని ఉద్యమద్రోహమైనటువంటి రేవంత్ రెడ్డి ఇలా ప్రారంభించడం అనేది తెలంగాణ ఉద్యమకారులుగా, అదేవిధంగా మన కాళోజీ ఆత్మ శోభిస్తూ ఉద్యమకారులందరూ ఇలా బాధపడతా ఉన్నాం. ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో మీరు మరి గన్నును ఎక్కుబెట్టి తెలంగాణ ఉద్యమకారుల మీద కాల్చినట్టు మీరు, అదేవిధంగా కొండ మురళి కానీ, కొండ సురేఖ కానీ, మరి నాయన రాజేందర్ రెడ్డి కానీ ఆనాడు మహబూబాబాద్ సంఘటనలో అనేకమైనటువంటి ఉద్యమకారుల మీద మీరు గన్ను పెట్టి కాల్చినటువంటి చరిత్ర మీది. అలాంటి చరిత్రహీనులు మీరు ఇవాళ కాళోజీ కళాక్షేత్రము ప్రారంభిస్తా ఉంటే మేము బాధపడతా ఉన్నాం. మరి ఇలా కాళోజీ మిత్రమండలి ఉంది, కనీసం వాళ్ళని కూడా పిలుచుకోలేదు. ఇలా ప్రజాస్వామిక వాదులు ఉన్నారు, కనీసం వాళ్ళని కూడా పిలుచుకోలేదు. ఇలా నిర్బంధాల మధ్యలో మీరు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. ఇకనైనా మీరు ఇచ్చినటువంటి హామీలని వైపు దృష్టి పెట్టండి. ఇవాళ ఇల్లు కూర్చుడు ఏదో మూసీ నది పేరుతోని మూటలు కట్టుకొని ఢిల్లీ పంపేటువంటి కుట్ర మీరు చేస్తూ ఉన్నారు. పేదల ఇల్లులు కూల్చకోకుండా, మరి కేసీఆర్ని తిట్టకోకుండా ఏదైతే మీరు భయభ్రాంతులకు గురి చేసి అరెస్టు చేస్తాం, జైల్లో పెడతాను అని విషయాన్ని పక్కన పెట్టి మీరు అభివృద్ధి మీద, అదేవిధంగా హామీల మీద దృష్టి పెట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.